ఆ బాధితుడిని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో అతని మాటల్లోనే వినాలని అతన్ని ఇక్కడికి రప్పించడం జరిగింది అతన్ని ఇక్కడికి వచ్చాడు మీరు అతని మాటల్లోనే వినాలని తెలియజేస్తూ తమ్ముడు నీ పేరేంటి నోముల మాణిక్యరావు సార్ నోముల మాణిక్యరావు నీకు భార్య బిడ్డలు ఉన్నారా ఉన్నారు సార్ ఎంతమంది పిల్లలు ఇద్దరు మగపిల్లలు సార్ భార్య ఇద్దరు మగపిల్లలు ఉన్నారు నా భార్య పేరు నోముల ఇల్లేశ్వరి పిల్లల పేరు నోముల చందు నోముల సాల్మన్ రాజు వాళ్ళని పిల్లలు చదువుకుంటున్నారా చదువుకుంటున్నారు సార్ మీ క్యాస్ట్ ఏంటి అంటే అడగకూడదు క్యాస్ట్ తప్పదు మరి మీ క్యాస్ట్ ఏంటి ఎస్సీ మాదిగా ఎస్సీ మాదిగా ఓకే మీ పిల్లలు ఏం చదువుతున్నారు మా పెద్ద బాబు గ్రాడ్యుయేషన్ అయిపోయింది డిగ్రీ అయిపోయింది చిన్న బాబు ప్రజెంట్ డిగ్రీ చదువుతున్నాడు సార్ చదువుతున్నారు చదువుకుంటున్నారు ఎస్సీ మాదిగా మీకేంటి రాజకీయ సంబంధం ఉందా మీకేమన్నా రాజకీయ సంబంధం అంటే నాకు టీడీపీకి నేను కార్యకర్తగా అభిమానిగా ఉన్నాను సార్ నాకు చంద్రబాబు నాయుడు గారంటే ఇష్టం అది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు అంటే ఇష్టం తెలుగుదేశం పార్టీ అభిమానిగా ఉన్నావు అవును సార్ ఓకే ఆ రోజు నా ఊళ్ళో ఎలా పోలింగ్ ఏజెంట్ పోలింగ్ ఏజెంట్ కూర్చున్నాను సార్ ఏ ఊరు మీది కండ్కుంట విలేజ్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆయన సొంత గ్రామమే నా గ్రామం కూడా ఓ ఆ ఊరే నీది కూడా అవును సార్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముడు పేరెంట్ వెంకటరామరెడ్డి పిన్నెల్లి వెంకట్రామరెడ్డి ఊరు కళ్ళకుంటే వాళ్ళ ఊరు నీకు నువ్వు అదే ఊరు అదే ఊరు వాళ్ళు రెడ్డి గారు నువ్వు మాదిగా మాదిగా అంతేనా నువ్వు బాగా తెలుసు వాళ్ళకైతే బాగా వెళ్ళిన పర్సన్ సరే నువ్వు ఆ రోజు పోలింగ్ ఏజెంట్గా కూర్చున్నావు అక్కడ ఆ బూత్ నంబర్ ఏమైనా గుర్తుందా గుర్తుంది సార్ నూట పద్నాలుగు పోలింగ్ బూత్ కండ్లకుంట విలేజ్లో నూట పద్నాలుగు బూత్లో నువ్వు కూర్చున్నావు కూర్చున్నాను కూర్చున్న తర్వాత ఏం జరిగిందో నేను అడగను నీ మాటల్లో చెప్పు పాత్రికేయులకి రాష్ట్ర ప్రజలు చాలామంది చూస్తున్నారు వాళ్ళందరూ కూడా అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పన్నానా ఓకే సార్ మొట్టమొదటిగా రాష్ట్ర ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి నేను కండ్లకుంట విలేజ్లో టీడీపీ అభిమానిగా ఉంటమే నేరమన్నట్టు నాకు ఇష్టం వచ్చిన డాక్టర్ బాబాసాహే డాక్టర్ బాహా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛను వినియోగించుకుంటూ ఉన్నత చదువులు చదువుకొని టీడీపీ అభిమానిగా ఉండి నేను అక్కడ ఆ పార్టీకి ఏజెంట్గా కూర్చోవడం జరిగింది అయితే ఇక నేను నేరుగా జరిగిన విషయం చెప్తాను ఏజెంట్గా కూర్చుంటే పిన్నెల్లి వెంకట్రామరెడ్డి గారు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తమ్ముడు డైరెక్ట్గా పోలింగ్ బూత్లో నేను కూర్చున్న నూట పద్నాలుగు పోలింగ్ బూత్లోకి వచ్చి ఎరా మాదిగినా కొడక నీకు మాకు వ్యతిరేకంగా నువ్వు పోలింగ్ బూత్లో ఏజెంట్గా కూర్చున్న ఎంత ధైర్యం రా నీకు ఎన్ని గుండెలు రా నీకు నియోజకవర్గం ఏమంటే గడగడ వణికిపోతుంది ఎంత ధైర్యంరా నీకు అని చెప్పి నానా దుర్భాషలాడాడు ఆ ఆడే క్రమంలో ఇంకో అతను పక్కనే వచ్చి ఆయన మూడు వందల మంది వచ్చాడు బయట మొత్తం మంది మార్బలు ఉన్నారు ఆయుధాలతోటి అలాగే అతని ఎమ్మటి లోపల బూత్లోకి ఆరుగురు వ్యక్తులు వచ్చారు ఆ ఆరుగురు వ్యక్తుల్లో ప్రధానంగా దేశిరెడ్డి నాసరెడ్డి అనే ఒకడు నన్ను అరే నా కొడక నిన్నే అనేది వినిపిస్తుందా నీకు అర్థమవుతుందా ఈరోజు సాయంత్రం ఐదు లోపు నీ డెడ్ బాడీ ఉంటుంది నీకే ఇక నువ్వు పోలింగ్ బూత్ వదిలిపెట్టెళ్ళే ప్రసక్తే లేదు నీ శవమే వెళ్ళొద్ది ఐదు లోపు నిన్ను చంపి ఏట్లో పడేస్తాను నా కొడక అని చెప్పి నానా భాషలు తిట్టారు నేను ప్రశ్నించాను ఏం భయపడలేదు ఎందుకంటే నాకున్న స్వేచ్ఛనే కదా నేను ఏం తప్పు చేశాను ఎందుకు నన్ను ఇట్లా మీరు నన్ను దుర్భాషలాడుతున్నారు బెదిరిస్తున్నారు అని అంటే అప్పుడు ఎరా నా కొడక ఇక్కడ మా ఊర్లో ఎన్ని గుండెలు నీకు అని చెప్పి మళ్ళా వెంకట్రామరెడ్డి షర్టు పట్టి లాగి ఈడ్చే ప్రయత్నం చేశాడు నేను మళ్ళా వెంటనే విదిలుచుకొని ఎంబట అక్కడ కూర్చొని తర్వాత అక్కడ వెబ్ కాస్టింగ్ జరుగుతుంది సమస్యాత్మకమైన వెబ్ కాస్టింగ్ జరుగుతుంది అక్కడ నా ఆవేదన చెప్దాం పోలింగ్ అధికారులు వింటారు తర్వాత వీడియో ఫుటేజ్ తెలిసిపోతుందని చెప్పేసి కెమెరా దగ్గరికి వెళ్తే అక్కడ ఫస్ట్ నుంచి పవర్ లేదు కాస్టింగ్ పనిచేయట్లేదు పోలింగ్ అధికారులు నేను అడిగాను సార్ ఇక్కడ పనిచేయట్లేదు నాకు ఇట్లా సమస్య ఉంది అంటే ఏం చేయలేక నిశ్చే నిశ్చేష్టలు అయిపోయి మేమేం చేయలేం బాబు అక్కడ వాళ్ళు ఎదిరించలేము దయచేసి మమ్మల్ని మీరు ఏం అని చెప్పేసి అక్కడ పోలింగ్ అధికారి పీఓ గారు ఏపీఓ గారు అక్కడున్న సిబ్బంది కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితి సో తర్వాత నేను అట్లా బెదిరించి అంత చేసిన తర్వాత నా కొడకాన్ని ఎంత చూస్తామని చెప్పేసి మరలా నా కుటుంబం దగ్గరికి వెళ్ళారు నా కొట్టారు అక్కడ కొట్టారని కొట్టారు సార్ బయటికి తెచ్చిన తర్వాత బయట వాళ్ళు ఏమన్నా ఆయుధాలు ఏమన్నా వాళ్ళ చేతులు దాంతో ఆయుధాలు అంటే రాడ్లు కర్రలు ఉన్నాయి సార్ మిగతా మారణ ఆయుధాలు కూడా గోడ పక్కన ఉన్నాయి ఫిజికల్గా ఎలిమిట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఫస్ట్లోనే కొట్టారా కొట్టారు కొట్టారా మరి దెబ్బలు భయంకరంగా కవిలిపోయిన సార్ అన్ని కూడా నేను తర్వాత ట్రీట్మెంట్ సార్ నాళ్ళకి చేతులకి వెన్నీ మీద చంపాలనే కొట్టారు నేను చంపాలని సార్ ఓకే ఓకే తర్వాత చెప్పు తీవ్రం కొట్టిన తర్వాత సరే రే మళ్ళీ వస్తాం అనేది సంగతి తేలుస్తామని చెప్పేసి మరలా నా ఇంటికి వెళ్ళారండి నా భార్య పిల్లలు ఉన్నారు అక్కడ నా భార్య పిల్లల దగ్గర డైరెక్ట్గా పిన్నెలు రెడ్డి డైరెక్ట్ వెళ్ళిపోయి రే ఎవడరా నోముల మాణిక్యరావు గడి భార్య పిల్లలు అని అంటే అక్కడ ఉన్న వాళ్ళకి వీలు అని చెప్పి చెప్పారు చెప్పినప్పుడు నా భార్య భయంతో అయ్యా ఏంటి అయ్యా అని దగ్గరికి వెళ్తే నా పిల్లలు కూడా హేమ ఎవరు ఇంతే అన్నాడంట హేమ ఎవరిని పిల్లలు అని గట్టిగా అడిగితే అయ్యా నా పిల్లలు ఏం చేశారు ఏం జరిగిందయ్యా అని చెప్పేసి అడుగుతా ఉంటే మా పెద్ద బాబుని ఎరా నా కొడక మీ నాన్నకి మాకు వ్యతిరేకంగా ఏజెంట్గా కూర్చునేంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా ఎన్ని గుండెలరా నీకు అని చెప్పేసి తిట్టాడంట మాట్లాడుతుంటే మా బాబుకి ఫోన్ వచ్చింది ఫోన్ వస్తే వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేశాడంట నా పెద్ద కొడుకు చెందు ఆ ఫోన్ తీస్తూ ఉంటే ఒక్కసారికి ఏం మాట్లాడకుండా ఆవేశంతో ఊగిపోతూ ఇక్కడ కడుపు కింద పొత్తి కడుపులో గట్టిగా తన్నాడండి నా కొడుకుని తన్నినప్పుడు విడవిలాడుతూ కుప్పకూలిపోయాడు అక్కడే పిన్నెలు వెంకటరామరెడ్డి వెంకట్రామరెడ్డి రెడ్డి తన్నగానే నా చిన్న కొడుకు చూసి అసలు అసలేంటి జరుగుతుంది ఏం జరిగిందని చెప్పేసి తన అన్నను కొడుతుంటే నా రెండో కొడుకు ఏ అని చెప్పేసి అరిచాడంట ఒక్కసారిగా అతను పక్కన వెనక్కున్న అనుచరులు మొత్తం కూడా ఏ అని ఒకేసారి ఏ అంటావురాను అని చెప్పేసి అందరు కలిసి ఒక్కసారిగా దాడి చేశారు దుర్మార్గంగా మొత్తం దాడి చేసి తన్నుతూ గుద్దుతూ ఆ రాటలతో కర్రలతో కొడతా ఉంటే ఒక్కసారి డిఫెండ్ చేసుకునే ప్రయత్నంలో ఇట్లా కుప్పగొల్లిపోయి కూర్చున్నాడంట నా భార్య బోర్ను ఏడ్చుకుంటూ అయా నా బిడ్డలను కొట్టొద్దని ఇట్లా అడ్డుపడి నా భార్య వాళ్ళని కప్పే ప్రయత్నం చేస్తే నా భార్యను కూడా కొట్టారు తనకి గొంతు కింద గాయాలు కూడా అయ్యాయి తీవ్రంగా కొట్టి నా పెద్ద కొడుకుని వెంటాడారు వీధుల్లో బట్టి పరిగెత్తుతూ బాత్రూంలో తాక్కొని అక్కడ వాళ్ళందరూ ఎటు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సేవ్ అయ్యి నిజంగా దేవుడు మేము బ్రతకాలను ఉంది కాబట్టి ఆ రోజు అట్లా సేవ్ చేసాడో తెలియదు సార్ అప్పుడు ఆ పారిపోయిన తర్వాత దాక్కుని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అవును సార్ కొడుతున్నప్పుడు అక్కడ కొంతమంది టీం ఉన్నారు సార్ అక్కడ బూత్ దగ్గర అక్కడ టీము నా భార్య పిల్లలు కొడుతున్నప్పుడు నేను లైవ్లో చూడడానికి వీడియో వాళ్ళ అనుచరులే వాళ్ళ ఫోనే ఒక ఫోనేమో దేశిరెడ్డి నాసరెడ్డి అనే వాడిది ఇంకో ఫోన్ ఎవరోదో నాకు పేరు తెలియదు అక్కడి నుంచి ఫోన్ చేస్తూ కొట్టే విజయవాలు నాకు చూశారు ఒక్కసారిగా చూశాను సార్ వీడియో చూశాను వీడియో వీడియో కాల్లో మీ భార్య బిడ్డలను కొట్టడం వీడియోలో నీకు చూపించారు చూసాను ఎంత దారుణమయ్యా చూసినప్పుడు ఇంకా అసలు నాకు అంత జరిగిన నేను ఎక్కువ నేను చావుకు తెగించి నేను కూర్చున్నాను సార్ ఎందుకంటే స్వేచ్ఛ కావాలి అక్కడ అరాచకం పోవాలని ఒక మంచి జరగాలని కూర్చుంటే నా భార్య పిల్లలను చూసిన తర్వాత ప్రాణాలకు తెగించి కూర్చున్నా పాప అవును సార్ ఉండే పగిలిపోయి ఇంకా అసలు నేను చచ్చిపోతే బాగుండు వాళ్ళు ఏ పాప మిరకుని వాళ్ళు ఇట్లా చేస్తున్నారు ఏంటని నాకేం అర్థం కాక గుండె పగిలి నిశ్చేస్ట్ అయిపోయి ఇక ఏదైతే అదైందని చెప్పేసి అక్కడ నేను భావోద్వేగంతో కేకలేశాను ఎందుకు ఇట్లా చేస్తున్నారు ఏం చేస్తున్నారు అని చెప్పేసి నేను అక్కడ చాలా బోర్న ఒక రకంగా ఇంకా అది భాషతో నేను నాకు ఏ భాష రాశారు అంత ఆ బాధను వర్ణించడానికి అంత జరిగింది సార్ అక్కడ ఆ దాడి చేసిన తర్వాత మళ్ళీ వచ్చారు నా దగ్గరికి తిరిగి అప్పుడు మా అన్నయ్య మా అన్నయ్య పిల్లలు మా వదిన వాళ్ళు వాళ్ళు మొత్తం వాము వాయువు ఇంకా మీ తమ్ముడి శవం వచ్చేది వాళ్ళు రారు ఎందుకు కూర్చున్నాడని చెప్పి బోర్ను విలపిస్తూ ఇక మీరని వీళ్ళని సేవ్ చేద్దామనే ప్రయత్నంలో ఇంట్లో పెట్టి తలుపేశారు మీ భార్య బిడ్డ భార్య వదిలేసి మళ్ళా వాళ్ళని కొట్టడానికి ఈడ్చుకొస్తా ఉంటే పిన్ని వెంకటరామిరెడ్డి కాళ్ళు పట్టుకుంది మా వదిన పెద్ద వదిన కాళ్ళు పట్టుకుంది అయా ఏం చేశారు పిల్లలు ఏం చేశారయా మా మరిది కూర్చుంటే కూర్చున్నారు ఆయన మీద ఆమెను చేసుకోండి పసిబిడ్డలు ఏం చేశారాయని చెప్పేసి కాళ్ళు పట్టుకుంటే ఆమెను కూడా లాగి పడేశారు అయ్యో ఇంత భయానికి నా జీవితంలో నేను ఎప్పుడు చూడలేదు సార్ ఏ గ్రామంలో ఈ భారతదేశంలో చదువుకుని ఏ పుస్తకాలు చదవలేదు ఏ సినిమాలో చూడలేదు విక్రమార్కుడు అనే సినిమా చూసాము ఆ సినిమాలో చంబల్లో అనేది చాలా భయానికంగా ఉంటుంది వెయ్యి గ్రామాలు చంబల్లో కలిస్తే మా కండ్లకుంట గ్రామం ఈ కంప్యూటర్ రో రింబర్ గ్రామాలు కలిసి వాళ్ళు కలిస్తే మా కండ్లకు గ్రామం అంత భయంకరంగా అంత భయంకరంగా ఉంటుంది సార్ అది బయటికి రాకుండా దాన్ని అట్లా హైడ్ చేసేసి వాళ్ళు పాలన కొనసాగిస్తూ ఉన్నారు అక్కడ పోలీసులు లేరా మాణిక్యాలరావు అక్కడ పోలీసులు ఉన్నారు సార్ పోలీసులు ఉండి ఎవరున్నారు పోలీసులు సెంట్రల్ బిఎస్ఎఫ్ పోలీసులు సిఆర్పిఎఫ్ లు ఉన్నారు సార్ చాలా లిటిల్ బిట్ తక్కువ అంత ఒకరు డిఎస్పి ఆయన పేరు జగదీష్ గారు జగదీష్ అనే ట్రైన్ ఆయన ఏం రెస్క్యూకి నేను కాపాడలేదు ఇంతప్పుడు వెపన్ ఆయన దగ్గర వెపన్ కూడా ఏం లేదు సార్ సార్ ఇంత భయానకంగా చూడండి మీరు ఒకసారి ఎట్లా ఉందో నన్ను చంపేస్తున్నారంట సార్ నన్ను మాత్రమే కాదు నా భార్య పిల్లలు కూడా చంపేస్తున్నారు సార్ ఇప్పుడే నాకు వీడియో కాల్ కూడా చూపించారు ప్లీజ్ హెల్ప్ మీ ప్లీజ్ సేవ్ మీ ప్లీజ్ సేవ్ మై ఫ్యామిలీ అని చెప్పేసి ఆయన వేడుకోవడం జరిగింది సార్ ఆయన ఏమంటారంటే ఫస్ట్ అంతగా స్పందించలేదు సిక్స్ సిక్స్ ఓ క్లాక్ వరకు మేము ఉంటాం నీకేం కాకుండా మేము చూసుకుంటాం సిక్స్ చాలా కూల్గా చెప్పారు సార్ మీరు అట్లా చెప్పకండి చాలా త్రెడల్లో ఉంది నా ప్రాణం సరే నేను పోతే పోయా నా భార్య పిల్లలు వాళ్ళ మీద ఆ విజువల్ చూసిన తర్వాత నా ఊపిరి అంతా వాళ్ళ మీద పట్టకలాడుతుంది సార్ ఎందుకంటే ఒక బిడ్డల్ని ఎంత గారాభంగా పెంచుకొని అల్లారు ముద్దుగా పెంచుకొని నేను ఏమైపోయిన పర్లేదు నా బిడ్డలు బాగుంటే చాలా అని కోరుకున్నాను సార్ ఏ తండ్రి అదే కోరుకుంటారు కదా సార్ సో అసలు ఏ పాపం చేశారని పిల్లలు వెంకటరామరెడ్డికి నా కుటుంబం మీద నా బిడ్డల మీద అంత కక్ష ఏంటి ఏ పాపం తెలియదు నేను కూడా నిజానికి ఏ పాపం చేయలేదు సార్ స్వేచ్ఛని స్వాతంత్రాన్ని నేను నాకు భారత రాజ్యంగా కల్పించిందని నేను వినియోగించుకుంటే అట్లా ఉండకూడదురా మీరు బానిసలుగా ఉండాలి చంపేస్తాం లేపేస్తాం అలిపేస్తాం అంటూ అక్కడ దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఆరాచకం చేస్తున్నారు సార్ తర్వాత ఏమైంది వాళ్ళు తిరిగి మళ్ళీ దగ్గరకు వచ్చారు మళ్ళీ నేను కొట్టడానికి వచ్చారు మళ్ళీ కొట్టడానికి వచ్చారు సార్ మళ్ళీ కొట్టడానికి వచ్చి బూత్ లోపల చూసి లోపలకి వచ్చారన్నమాట బూత్ లోపలకి వచ్చారు సార్ ఈ ఫీవాలు వీళ్ళు ఎవరు అడ్డగించట్లేదు పోలీసులు వాళ్ళకి అడ్డ చెప్పటం ఏం లేదు లేదు సార్ నా ఫోన్ ఆల్రెడీ లోపలికి తీసుకురాకూడదు కాబట్టి బయట నుంచి ఉండిపోయింది అక్కడ పిఓ గారిని వాళ్ళని ఫోన్ అడిగాను మేము ఇవ్వండి ఇవ్వకూడదండి మమ్మల్ని ఏమైనా చేస్తారా వాళ్ళు వాళ్ళే వాళ్ళకి భయపడ్డారు వీళ్ళు కూడా అవును సార్ అధికారులు అంతా వాళ్ళకి భయపడ్డారు అవును సార్ వెబ్ కాస్టింగ్ ఉంది పవర్ లేదు మీరు రెస్పాన్సిబిలిటీ అధికారులు కదా మరి ఇక్కడ పవర్ ఇక్కడ ఇక్కడ నేను వెబ్ కాస్టింగ్ దగ్గరైనా నా బాధ చెప్పుకోవాలి అని చెప్పేసి అడిగితే వస్తుందండి మేమేం చేస్తామని భయంతో వాళ్ళని ఆపలేదు అంకటరామరెడ్డి గారు పోండి బయటకన్నా అనలేదు ఆపలేదు సార్ వాళ్ళు వాళ్ళు భయంతో ఇంకా అంతే కుర్చీలు కాదు కూర్చున్నారు నిశ్చేస్టులే కూర్చున్నారు సార్ అసలు ఎప్పుడు నా జీవితంలో ఒకవేళ ఇంత దాడి జరుగుద్ది అనుకుంటే నా భార్య బిడ్డలు అసలు అక్కడ ఆ ఊర్లో కూడా పోలీసులు అక్కడ ఉన్నవాళ్ళు గేట్లో ఉన్నవాళ్ళు నేను లోపలేదా ఆయుధాలతో లోపలికి వస్తారు ఆపలేదు సరికదా నాపై జాలి చూపిస్తూ వాళ్ళు కూడా నిశ్చేస్టులై ప్రేక్షక పాత్ర చూస్తున్నారు అప్పటికి అడిగాను సార్ మీరు ఏంటి ఇలాగ చూస్తున్నారు పిఎస్ఎఫ్ వాళ్ళని అడిగితే మా పై అధికారి ఆదేశించకుండా మేము ఏం చేయలేని చెప్పారు సార్ హిందీలో వాళ్ళు అప్పుడు ఏమర్థం కాక ఇంకా డిఎస్పీ గారిని నేను ఎంతో వేడుకున్నా సార్ మీరు కూడా నేను కూడా చదువుకున్నాను సార్ మన ప్రజాస్వామ్యంలో ఉన్నా మీరు కూడా చదువుకొని ఈ స్థాయికి వచ్చారని మీరు ట్రైనిగా ఉన్నారు డైనమిక్ మీరు మమ్మల్ని సేవ్ చేయకపోతే ఎట్లా సార్ అని అంటే చివరికి ఆయన కొంత రియలైజ్ అయ్యి మానవ దృక్పథంతో స్పందించడం జరిగింది సార్ ఏం చేశారు అప్పుడు ఇక ఆయనతో మాట్లాడుతూ ఉంటేనే మరలా వెంకటరామరెడ్డి నా మీదకి గుంపునేసుకొని వస్తా ఉన్నాడు మళ్ళీ డిఎస్పి ఉండగానే డిఎస్పి ఒక్కసారి చేయి పెట్టి అట్లా ఆపేడ ఆగండి మీరు ఆగండి అని చెప్పేసి అంటే జస్ట్ చేశాక చేశారు వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయి ఆయుధాలు ఉన్నట్టు ఉన్నాయి వాళ్ళు చూశారు అర్రలో కూడా అర్రలో రాడ్లు ఉన్నట్టు చూశాడు ఆయన చూశాడు సార్ నేను చెప్పాను నేను చెప్పిన మాట కూడా ఆయన ధృవీకరించుకొని మీరు చెప్పిన దానికంటే ఇక్కడ వాతావరణం చాలా భయానకంగా ఉందండి ఇంత ఫ్యాక్షన్ గ్రామం అని నాకు కూడా తెలియదు ఇక్కడేమో పోలీస్ ప్రొడక్షన్ లేదని చెప్పేసి ఆయన అప్పటికప్పుడు వెంటనే నా సిచువేషన్ చూసి నలుగురు కానిస్టేబుల్స్ ఉంటే ఇతన్ని కొంచెం చుట్టూ ఉండండి ఇప్పుడు ఇతన్ని చంపు అని చెప్పి చెప్పారు సార్ అయితే వాళ్ళు నలుగురు కూడా రౌండ్ అప్ చేయడానికి భయపడ్డారు అంత మంది వందల మంది ఉన్నారు సార్ కిరాయి మూకలు మూడు వందల మంది సుమారుగా అప్రాక్సిమేట్ గా వాళ్ళు కూడా భయంతో ఒక పక్కన ఉన్నారు నువ్వు అక్కడ నుంచి వెళ్ళు మాకు సరెండర్ చేసి వెళ్ళిపోను డైరెక్ట్ గా నా ముందు వెంకటరమీ వెళ్ళిపోమన్నారు జాబ్ మీరు అట్లా అనొద్దు చెప్పి ఆయన రిక్వెస్ట్ చేసుకుంటున్నాడు డిఎస్పీ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాడు వెంకటరామరెడ్డి ఆయన భయపడ్డా డిఎస్పీ గారు కూడా భయపడ్డాడు సార్ ఓకే మరి అంత భయం ఆయన ఆయనకి ఏం అధికారం ఉందో అసలు ఆయన ఏంటో ఒక రకంగా కిమ్ము కిమ్ముని కూడా మంచి అనిపిస్తారు ఏమనిపిస్తుంది సార్ నాకు అక్కడ సిచ్యువేషన్ చూసిన తర్వాత వీళ్ళు అన్నదమ్ములను చూస్తే అవును సార్ వీళ్ళు అన్నదమ్ముల కంటే కిమ్మే బెటర్ అంటావా బెటర్ అని నా ఒపీనియన్ సార్ అసలు అయినా ఏం శత్రుత్వం సార్ ఏం చేసామని మమ్మల్ని ఎందుకు ఇట్లా చేస్తున్నారు అనేది ఇప్పటికీ అందుబట్టిన ప్రశ్న తర్వాత ఏమైంది తర్వాత ఇంక నన్ను పోలీసులు గొట్టిపాలనే గ్రామం నుంచి ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ సార్ పోలీసులు వచ్చి పోలీసుల్ని ఆయన డీఎస్పి గారు ఫోన్ చేసి ఇక్కడ చాలా సంక్లిష్టంగా ఉంది పరిస్థితి అక్కడ నుంచి రమ్మని చెప్పేసి ఆయన పోలీసులకి ఫోన్ చేశారు నా ముందే అప్పుడు వచ్చారు సార్ వాళ్ళు వచ్చి కొంత అక్కడ చాలా మంది గుమ్మిగూడారు ఎందుకు ఉన్నారు ఇక్కడ అని చెప్పేసి అక్కడ అప్పుడు వచ్చిన సెంట్రల్ పోలీసులు అడిగారు అక్కడ ఆ లోపలికి పోలింగ్ బూత్ దగ్గరికి అసలు బూత్లోకి వచ్చి వాళ్ళకి అడ్డు చెప్పే వ్యక్తే లేరు సార్ అసలు ఎవ్వరు ఏ అధికారి కూడా చివరికి నాకు ఒక అక్కడ బిఎల్ఓ ఒక ఆవిడ నాకు పిన్ని వరుస ఆవిడ ఆవిడ్ని పిన్ని నాకు ఒక్క ఫోన్ ఇస్తావా నా భార్యతో మాట్లాడాలి వాళ్ళని చంపేస్తున్నారు ప్లీజ్ అంటే మేము ఇవ్వమయ్యా మేము ఇవ్వం ఎవరు కూర్చోమన్నా రీజెంట్గా అట్లా అంటారు ఏంటి పిన్ని మానవత దృక్పంతో ఆలోచించండి అని అంటే మేము ఇవ్వం మీరు వాళ్ళకి వ్యతిరేకంగా కూర్చోవడం పెద్ద నేరం ఇంత బానిసత్వం అంటే మేము బానిసలమే మేము ఇంతే ఉంటాం మీరు ఎదిరించారు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారుగా చెప్పన్నారు సార్ ఇంకా అంటే నాకు ఆత్మగౌరవం ముందు అంటే ఆత్మగౌరవం చంపుకొని కంటే చచ్చిపోవడం మేలు అనేది చిన్నప్పనిపించింది అవును అంత దారుణంగా చంపే చంపేంత కక్ష ఏం నేను చేశానని చెప్పేసి వాళ్ళకి ఏం తప్పలేదు సార్ అది కూడా ఏకపక్షంగా రిగ్గింగ్ జరుపుకునేటువంటి ఆ సిచ్యువేషన్ చూడలేక ఈ అరాచక పాలన ఇంతకాలం భరించలేక ఒక మంచి పరిపాలన రావాలి మాచ్చారలా బాగుండాలి ఎప్పటిలాగా బాబు గారి లో ఎంత అద్భుతంగా ఉంది సార్ అది నాకంతకే ఆయన అంటే ఇష్టం బాగా లా అండ్ ఆర్డర్ బాగుంటుంది ఆయన రాజ్యాంగ వ్యవస్థలు ఎంత గౌరవిస్తుంది ఇవన్నీ చూసి ఆయన వస్తే మళ్ళా చక్కగా అందరు బాగుంటారు అనేది నేను కోరుకున్నాను అందులో భాగంగానే కోరుకున్నాను తప్పితే వ్యక్తిగతంగా వాళ్ళ మీద నాకు ఏం కక్ష ఉంటుంది సార్ వాళ్ళు వేల కోట్లకు అధిపతి కావచ్చు నేను ఒక కామన్ మ్యాన్ని అది ఒక దళితుణ్ణి తర్వాత ఏమైంది తర్వాత తర్వాత ఏం జరిగిందంటే సార్ ఇక డిఎస్పి గారు అక్కడ సిచ్యువేషన్ ఇతని ఇమ్మీడియట్గా హెల్మెట్ చేస్తారని చెప్పేసి ఇక ఆయన వెహికల్లో ఫాస్ట్ ఫాస్ట్గా ఆ పోలీసులు అట్లాగే పెట్టుకొని వెంకట్రామిరెడ్డి ఎంత థ్రెటన్గా ఫైట్ చేస్తున్నప్పుడు కూడా అక్కడే ఉన్నాడు వెంకటరామిరెడ్డి అక్కడే ఉన్నాడు అక్కడే ఉండి అప్పుడే నా మీద బాగా దృష్టి పెట్టాడు వెంకట మీద బాగా దృష్టి పెట్టాడు సార్ వాళ్ళ అన్నయ్య కూడా వచ్చాడు అప్పుడే ఎమ్మెల్యే కూడా వచ్చాడు పెన్నుల రామకృష్ణ రామకృష్ణారెడ్డి వచ్చాడు ఆయన వచ్చి కూడా అగ్రసివి వందల మంది జనాలు ఉన్నారు పది స్కార్పియోలు లు ఉన్నాయి వచ్చిన తర్వాత ఇంకా ఇంకా లాభం లేదు ఇంక ఇతన్ని ఇమిడియట్ గా ముక్కల మొక్కలు నరికేస్తారని చెప్పేసి ఆయన ఆన్ వెహికల్ లో నన్ను డీఎస్పీ వెహికల్ లో నిన్ను ఎక్కించుకున్నారా సార్ ఆ డ్రైవర్‌కి చెప్పేసి ఇమిడిట్ గా ఫాస్ట్ గా పోనియమం చెప్పాడు సార్ అక్కడ దిస్కెళ్ళారు అక్కడ నుంచి ఇక అక్కడి నుంచి వెల్దుర్తి పోలీస్ స్టేషన్ కి అతి వేగంగా స్పీడ్ వెళ్ళినప్పుడు నన్ను ఆ స్కాట్ కోసం అవును సార్ కేవలం నాకు ఒక సంఘటన కళ్ళ కట్టినట్టుగా బోండవమా గారు బుద్ధ వెంకన్న గారు ఎలా ల గారి వెహికల్ లో ఏనేం ట్రైనీ డీఎస్పీ ఆయనేం రెగ్యులర్ డీఎస్పీ అట్లా సేవ్ చేశారు సార్ అటు ఎస్పీ గారు కూడా మధ్యలో ఏమండి నేను బూత్ దగ్గరికి వెళ్ళిపోవాలి మిమ్మల్ని అక్కడ వదిలేస్తాను మీరు వెళ్తారు అక్కడి నుంచి అంటే విధంగా అక్కడనే చంపేస్తే పోయేది కదా సార్ మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ చేతికి అప్పగిస్తారని ఆయన్ని రెండు చేతులు జోడించి వేడుకున్నాను తర్వాత ఇక అప్పుడు పోలీస్ స్టేషన్ దగ్గరికి సరే పోనీ అని చెప్పేసి పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకొచ్చి అక్కడ ఒక కానిస్టేబుల్ ఉంటే ఎస్ఐ గారు లేడప్పుడు వీళ్ళకి రిటర్న్ ఉంది కొంచెం పోలీసులని మీరు అండగా ఉండండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పి ఇంకా ఆయన బుద్ధ బూత్ దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన ఆ వెహికల్లోనే నా స్టేట్మెంట్ కూడా తీసుకున్నాడు సార్ వీడియో ఇదికు మిమ్మల్ని ఇట్లా సేవ్ చేశాను కదా అని చెప్పేసి ఆయన నా స్టేట్మెంట్ తీసుకున్నారు డిఎస్ ఇంక అట్లా జరిగింది సార్ తర్వాత ఇప్పుడు నా భార్య బిడ్డల పరిస్థితి ఏంటనేది అక్కడ అయిపోయింది ఇక అప్పుడు నేను డిఎస్పి గారికి ఫోన్ చేశాను జేసీ గారికి ఫోన్ చేశాను తర్వాత నన్ను ఎవరైతే సేవ్ చేశారో ఆయన మళ్ళీ వెళ్ళిపోయాడు కదా సార్ ఆయనకు ఫోన్ చేశాను ట్రైన్ డీఎస్పి గారికి నా భార్య బెడ్డలు విరికిపోయారు సార్ నన్ను అయితే నన్ను సేవ్ చేశారు నా భార్య బెడ్డలు కూడా మీ ప్రొటెక్షన్తో స్టేషన్ దగ్గర తీసుకురాని నేను వేడుకుంటే ఇక అప్పుడు ఆయన చేస్తామండి చూస్తామండి అని చెప్పేసి వెళ్ళలేదు అసలు ఏం లేదు నానా మీరు పోలీసులతో ఫోన్ చేశారు నాకు నేను బయటకు వచ్చాక డీఎస్పి గారిని బయటికి తెచ్చాక అక్కడ నుంచి నేను ఫోన్ రిసీవ్ చేసుకోవడం జరిగింది సార్ ఆ ఫోన్ నా దగ్గర ఉండటం వల్ల నేను ఫోన్ చేసేసి పరిస్థితి ఎట్లా ఉందని చెప్పేసి నా చిన్న కొడుకుని ఫోన్ చేస్తే గద్గద స్వరంతో నాన్న చంపేస్తారు ఇంకా మాకు హోప్లెస్ ఇంకా మీరు ఎలా ఉన్నారంటే నేను సేవయ్యా నాన్న మీరు ఎట్లా ఉన్నారంటే మమ్మల్ని ఇక్కడ పెట్టారు పక్కన మారణాయిదాలతో ఉన్నారు వాళ్ళు బయటకు వస్తే చంపేస్తారు అని బయట ఆపుగా సార్ ఆపుగా సార్ అయితే నా భార్య బోర్ని ఏడ్చి ఎందుకండి ఇలా జరిగిందని చెప్పేసి ఇక చెప్పనలివి కానీ బాత్తో ఏడ్చింది ధైర్యంగా ఉండాలని చెప్పేసి పోలీసులు చెప్పినా వినలేదు సార్ చివరిగా ఇంకా వాళ్ళు పోలీసులు చేతులు ఎత్తేసారు అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు పోలీసులు మనకు హెల్ప్ చేయరు ఎవ్వరు చేయరు ఇక దేవుడు దయ ఉంటే బ్రతుకుతం లేకుంటే లేదనుకొని అక్కడ చుట్టుపక్కల చూసేసి ఒక కొంత టైం వెయిట్ చేశాక అక్కడ ఎవరు లేకపోతే ఎస్కేప్ అయ్యి వచ్చేసేయడం అని చెప్పాను సార్ అక్కడ కాసేపు ఉన్న తర్వాత మళ్ళీ బూత్ దగ్గరికి వెళ్ళారు ఏదో అరాచకం చేయడానికి ఇక్కడ నుంచి ఉన్నవాళ్ళు ఆ టైంలో వేరే రూట్లో అరచేతిలో ప్రాణాలు పట్టుకొని ముగ్గురు బైక్ మీద వెళ్ళిపోయారు ఎస్కేప్ అయ్యి ప్రాణాలు ఎక్కడో కాపాడుకున్నారు సార్ ఎక్కడో తాక్కున్నారు వెళ్ళి ఇంకా నువ్వేం చేసావు నేను ఇంకా ట్రై చేసే తర్వాత ఫోన్ చేసిన తర్వాత సేఫ్ అని చెప్పి నాకు వాళ్ళు సేఫ్ అని వచ్చింది ఇంకా ప్రాణ భయంతో నన్ను వెంటాడుతున్నారు కదా సార్ చంపేస్తారని భయం పట్టుకుంది ఇంకా నేను నేను కూడా తలదాచుకోవడానికి అటు మిరియాలు కూడా అటు హైదరాబాదు తిరుగుతూ నా ప్రాణాలు కాపాడుకుని ఈ చుట్టూ తిరిగే అవును సార్ అయితే తర్వాత నేను బ్రహ్మారెడ్డి గారి ఇంటికి వెళ్ళాను సార్ నేను పోలీస్ స్టేషన్ నుంచి నన్ను మూడు వందల మంది కార్యకర్తలు నా మా పార్టీ అభిమానం చెప్పేసి ఈ తెలుగుదేశం కుటుంబం నన్ను అక్కును చేర్చుకుని తీసుకెళ్ళి బ్రహ్మానంద బ్రహ్మానందరెడ్డి గారి దగ్గరికి వెళ్ళిపోయాను నేను ఆయన వెళ్ళినప్పుడు చాలా చలించిపోయారు బాధపడ్డారు ఈ ఈ భయానిక వాతావరణం మొత్తం కూడా ఆయనకు వివరించి చెప్పాను ఇప్పుడు మీకు చెప్పినట్టుగానే చెప్పిన తర్వాత ఆయన చలించిపోయి మీ భార్య బిడ్డలు ఇంతగా లైఫ్ రిస్క్ చేశావు నీకు ఎప్పటికి నేను అండగా ఉంటానని చెప్పేసి ఆయన చాలా ఒక సొంత అన్నలాగా రెస్పాండ్ అయ్యారు సార్ వాళ్ళ ఇంట్లోనే నేను ఆ రోజు ఉండటం జరిగింది ఉండి సొంత వాళ్ళ కుటుంబ సభ్యులను ఎలా చూస్తారు వెల్దుర్తులు ఆ రోజు ఉన్నాను తర్వాత అక్కడ కూడా థ్రిటన్ ఉందని చెప్పేసి అంతెందుకు సార్ మా నియోజకవర్గ ఇన్ఛార్జి జోల్కండి బ్రహ్మానందరెడ్డి గారి మీద కూడా అటాక్ జరిగింది కలల్లో కారం కొట్టారు ఆయన కూడా వెహికల్ పగలగొట్టారు కొట్టారు ఆయన ఆ పరిస్థితుల్లో కూడా ఏమాత్రం భయం లేకుండా మమ్మల్ని దాంట్లో ఆయన ప్రాణాల కంటే కూడా మా ప్రాణాలకి హై ప్రయారిటీ ఇచ్చి నా కార్యకర్తలు ఖచ్చితంగా విముక్తి కగు కలుగుతుంది ఈ దుర్మార్గ పాలన పోతుందని మాకు ధైర్యం చెప్పి మమ్మల్ని సేవ్ చేశారు ఆయన మరి రెండు రోజులతో ఉన్నా ఇక్కడికి ఎట్లా వచ్చా చెప్పు రైట్ ఈ విషయం మొత్తం మీడియాలో వచ్చింది సార్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వారికి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్ ఎందుకంటే అక్కడ నాకు ఫోన్ ఇలో వాళ్ళకి చెప్పాను విషయం చెప్పాను అప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ గౌరనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి ఆయన చలించిపోయారు ఆయన నాతో ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పారు పార్టీ అండగా ఉంటుందమ్మా మీరు ఏం ఆధారపడొద్దు మీకు అన్ని విధాలుగా మీకు ప్రొటెక్షన్ ఉంటుందని ఏదో ఆయన ఫార్ ఫార్మాలిటీకి మాట్లాడలేదు సార్ కన్న బిడ్డల ఎడల ఎట్లా ఉంటుంది అంత మాట్లాడి మాకెంతో ఇష్టమైన మీరు మిమ్మల్ని మీకు రిఫర్ చేసి రామయ్య గారు మీకు అండగా ఉంటారమ్మా ఖచ్చితంగా మీ సామాజిక వర్గమే ఆయన మీకోసం ఎంతకైనా తెగిస్తాడు మీకు పార్టీ తరఫున నా తర్వాత రామయ్య గారు మీకు అండగా ఉంటారని చెప్పేసి ఇక మీ దగ్గరికి నన్ను చేర్చడం జరిగింది సార్ తద్వారా ఇంకా మీ దగ్గరికి వచ్చి ఇప్పుడు ధైర్యంగా నాకు ఇంకా పూర్తిగా భయం లేదు సార్ నువ్వు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలా పోలీస్ స్టేషన్లో ఇవ్వాలి వెళ్ళే పరిస్థితి లేదు చంపేస్తా సార్ ముక్కలు మాచర్లో కనపడితే చంపేస్తా చంపేస్తా సార్ ఇప్పటికే చంపేస్తారు అవును సార్ అయితే ఒక పని చేయను పోతే ఇదంతా అయిపోయిన తర్వాత నేను మా అడ్వకేట్ గారు కూడా ఉన్నారు ఇక్కడ లక్ష్మీనారాయణ గారు ప్లేడర్ గారు ఈ ప్లేడర్ గారు తోడు వస్తారు ఇక్కడ మంగళగిరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ జరిగింది అంత ఇప్పటివరకు పోలీసు చెప్పాలా మంగళగిరి పోలీస్టేషన్కి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు జీరో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తారు ఇక్కడ మాచెర్లకు పంపిస్తారు అక్కడ వాళ్ళ సిట్ వాళ్ళు వాళ్ళు ఎవరు దర్యాప్తు చేస్తారు మరలా నీకు తగిన ప్రొటెక్షన్ నీకు ఎక్కడ రక్షణ కావాలో అక్కడ నీకు రక్షణ కల్పిస్తారు నీకేం భయం లేదు ప్లేడర్ గారంటే వెళ్ళి నువ్వు అక్కడ కంప్లైంట్ ఇది కానీ అది నేను చెబుతాను నేను ఖచ్చితంగా